Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు నేను 16th grand nursery మేళాలో ఉన్నానండి, Necklaceroad People's plaza లో. ఇది ఈ స్టాల్ వచ్చి మన ఎలీస్ వరల్డ్ స్టాల్ అండి, స్టాల్ నెంబర్ A10. ఈ రోజు మన స్టాల్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తూ మిగతా స్టాల్స్ కూడా నేను పరిచయం చేస్తాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి వీడియో. చూడండి, ఇది మన ఎలీస్ వరల్డ్ స్టాలు. ఈ స్టాల్లో ఏమేమి ఉన్నాయంటే మంచి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయండి. అదేవిధంగా మనకి ఈసారి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే దానిమ్మ ఫ్లవర్, దానిమ్మ ఫ్రూట్తో పాటు ఫ్లవర్ ప్లాంట్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు మన A10కి రండి, ఎలీస్ వరల్డ్కి రండి. అదేవిధంగా స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు స్వీట్కి అండ్ సోర్కి. మన దగ్గర ఉన్నది వచ్చి స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి, విత్ ఫ్రూటింగ్తో చక్కగా ఉంది. అదేవిధంగా మ్యాంగోస్ కూడా చక్కగా ఉన్నాయండి. చూడండి, పండడానికి వచ్చేసింది. ఇది క్యాట్మనీ మ్యాంగో, ఇయర్కి 2 టైమ్స్ వస్తుందన్నమాట. అది ఉంది ఆల్ టైమ్ మ్యాంగో, ఇయర్కి 3 టైమ్స్ వచ్చే మ్యాంగో కూడా ఉండింది మన దగ్గర. అదేవిధంగా మొసంబీలు అయితేనండి ఎక్దమ్ క్లాస్ అండి, అసలు ఎంత బాగున్నాయో, అన్ని కాయలతోనే ఉన్నాయి. అదేవిధంగా స్వీట్ లెమన్ ఉండింది. అసలు మీకు చూపిస్తాను చూడండి, మల్బరీస్ మీడియం సైజు ఎంత చక్కగా ఉన్నాయో. అండ్ మీకు చిట్టి జామ ఉంది, అదేవిధంగా పాన్ పత్తా ఉంది, పాన్ మసాలా కూడా రాబోతుంది. అదేవిధంగా ఎడీనియమ్స్ అయితే ఇంకా ఒక రేంజ్లో ఉన్నాయండి. రకరకాల ఎడీనియమ్స్ న్యూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఎడీనియమ్స్. అదే విధంగా మనకి ఇంకా బాలాజీ లెమన్ ఉంది, స్వీట్ లెమన్ ఉంది, మల్టీవిటమిన్ ఉండింది, సదాబాకు ఉంది. ఇంకా చెప్పుగా ఉంటా పోతే ఒకటేంటి అన్నీ ఉన్నాయి. మీకు అందరికీ ఇష్టమైన నారు మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా రోజ్మేరీ.
చూసారు కదా మన ఎలీస్ వరల్డ్ స్టోర్ ఎలా ఉందో నర్సరీ. మీకోసమే అన్ని రకాలు పెట్టాను చూడండి. మా జయం కూడా వాటరింగ్ చేస్తుంది ఎప్పటికప్పుడు, అంత నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి. మీకోసం వెయిటింగ్, తప్పకుండా రండి. మన ఎలీస్ వరల్డ్ స్టాల్ దగ్గరే కన్నయ్య గారు మరి సీడ్స్ పెట్టుకున్నారు. అన్నీ కూడా ఆర్గానిక్ సీడ్స్, మంచి సీడ్స్ దేశీవి కొనొచ్చు. ఆ తర్వాత మా స్టాల్ తర్వాత స్నేహ నర్సరీ ఉంది. అన్ని రకాల ఫ్లవర్ సాప్లింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మంచి మంచి ఫ్లవర్స్ అవి చాలా బాగున్నాయి నర్సరీలో. మన స్టాల్ పక్కనే ఉంటుంది ఇది స్నేహ నర్సరీ. చూడండి అన్నీ చక్కగా ఉన్నాయి, మీరు రావచ్చు. చాలా బాగుందండి ఈసారి స్టాల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ తర్వాత అన్ని ప్లాస్టిక్ ప్లాంటర్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి స్టాండ్స్ ఉన్నాయి. తర్వాత అయితే ఇక్కడైతే రోజ్ ప్లాంట్స్ ఉన్నాయండి ఈ నర్సరీలో అయితే. రోజ్ ఫ్లవర్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఖచ్చితంగా చూడాలండి. ఎందుకంటే ఒకే రూఫ్ కింద మనకు కావాల్సినవి అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. సో మీరందరూ ఈ ఆపర్చునిటీని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. అన్ని రకాల స్టాల్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా బోన్సాయి ఉన్నాయి. అదేవిధంగా మనకి ఆర్గానిక్ వేలో వేసుకోవడానికి ఫెర్టిలైజర్స్ అవన్నీ ఉన్నాయి. ఈ స్టాల్ అయితే నాకు చాలా ఇష్టమైన స్టాల్ అది. చిన్న చిన్న కుండీలో బొమ్మలు అన్నీ ఉంటాయి ఇక్కడ. నాకు ఈ స్టాల్ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా బోన్సాయి అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఖచ్చితంగా ఈ స్టాల్లో అయితే మీరు తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, మనం గార్డెన్ మధ్యలో అందంగా పెట్టుకోవడానికి చూడండి ఎంత మంచి మంచి వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయో చూడొచ్చు మీరు. అదేవిధంగా ఇదే స్టాల్లో బోన్సాయి కూడా ఉన్నాయి చక్కగాను. మీరు తప్పకుండా ఈ స్టాల్ని విజిట్ చేయండి. పాట్స్ అండ్ మోర్ అనేది ఈ stall name, pots and more. నాకు ఇష్టమైన స్టాల్, ఎవరి ఇయర్ పెడతారు వీళ్ళు. ఇంకా అలా మనం చూసుకుంటూ వెళ్తుంటే మనకు కావాల్సినవన్నీ కూడా మీకు దొరుకుతాయి ఇక్కడ. మరి ఇప్పుడు ఈ స్టాల్లో మీకు ఇది కూడా బోన్సాయి వెరైటీ పెద్ద పెద్దవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా మన అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి నర్సరీ మన సప్తగిరి నర్సరీ మంచి ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ పెట్టారు. ఈసారి చాలా మంచి మంచి ప్లాంట్స్ పెట్టారు. ఇక్కడ కూడా అరుదైన మెడిసినల్ ప్లాంట్స్ వీళ్ళది. ఇదైతే మన సప్తగిరి నర్సరీ, అన్ని గ్రాఫ్టెడ్ వెరైటీస్. ఇదైతే మీకు గోల్డెన్ మ్యాంగో 3 కాయలు చక్కగా ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయో. ఇయర్కి 2 సార్లు కాస్తుందంట. దుర్గారావు గారితో నేను మాట్లాడాను, అన్నీ చెప్పారు. చాలా అంటే చాలా బాగున్నాయి. బ్రెజిలియన్ ఇది కూడా ఉంది, కరివేపాకు అవన్నీ ఉన్నాయి. మంచి మంచి వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఈ తర్వాత ఇందులో ఈ స్టాల్లో అయితే నాకు బాగా నచ్చింది ఫౌంటైన్ అండి. అలాగే వాల్కి పెట్టుకోవడానికి డెకరేటివ్ పీసెస్ అవన్నీ కూడా ఉన్నాయి ఈ స్టాల్లో. ఈ స్టాల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో అన్నీ. ఈ స్టాల్ కూడా అయితే సూపర్ స్టాల్ అండి, చక్కగా ఉంది ఇది కూడా. మీరు వన్ బై వన్ అలా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది అయితే చూసారా నా ఆనందంలో నా ఫేస్లో ఎంత ఆనందం కనపడుతున్నదో. ఈ స్టాల్ చాలా బాగా నచ్చింది నాకు. ఇది వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, నాకు వీడియో తీసుకునేటప్పుడే చెప్పేయడం అలవాటు. అయితే ఏమైందంటే అక్కడ కాపీరైట్ పడుతుంది, పక్కన మ్యూజిక్ నడుస్తున్నది కాబట్టి నాకు ఒక ఇంత ఇబ్బంది ఏర్పడిందనే చెప్పాలి. <laughs> ఇక్కడ ఇది కూడా మీకు మంచి కలెక్షనే ఉండింది. ఇక్కడ కూడా మీకు మంచి మంచి చామంతులు అవన్నీ ఉన్నాయి. ఇది మన బృందావన్ నర్సరీ. మీరు ఇది ఇండోర్ ప్లాంట్స్కి చాలా ప్రసిద్ధి, మీకు అందరికీ తెలుసున్నదే కదా. ఇది బృందావన్ నర్సరీ వాళ్ళ స్టాల్. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ రకరకాలు పెట్టారు. అంటే అన్నీ మీకు తెలుసు కదా వాళ్ళు ఇండోర్. ఇది చూడండి అరటిగెల వేసేసింది ఇంత చిన్న చెట్టుకి. ఈ స్టాల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే వన్ బై వన్ మనం చూసుకుంటా వెళ్ళిపోవడమేనండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి. చూడండి ఇది ఎంత వెరైటీగా ఉండిందో చూసారా. చాలా ఇది ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ స్టాల్లో అయితే. మరి నెక్స్ట్ స్టాల్లో ఏమైతే ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ మీకు చామంతి వెరైటీస్ నాకు ఇక్కడ చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. పాంపం వెరైటీ చామంతులు అవన్నీ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఈ స్టాల్ కూడా నాకు బాగా నచ్చింది. గ్రీన్ చామంతి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నర్సరీకి వెళ్దాము. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా రకరకాలన్నీ ఉన్నాయండి. మీకు ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మెడిసినల్ ప్లాంట్స్ కూడా చాలా రకాల అవైలబుల్ ఉన్నాయి. ఈ నర్సరీ అయితే చాలా బాగుంది. ఎస్పెషల్లీ మెడిసినల్ ప్లాంట్స్కి ఈ నర్సరీకి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఆర్కిడ్స్ కూడా ఈసారి చాలా మంచి మంచి ఆర్కిడ్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి. ఆ ఆర్కిడ్స్ కోసం ప్రత్యేకంగా ఒక 2 స్టాల్స్ అయితే ఉన్నాయి. మీరు 2 స్టాల్స్లో కూడా కొనొచ్చు. చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ మా గోవిందు ఇంకా చాలా హడావిడిగా ఉన్నాడు. ఇవి ఈ సక్యులెంట్స్. ఈ స్టాల్ కూడా బుజ్జి బుజ్జి సక్యులెంట్స్తో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అసలు చెప్పక్కర్లేదు నాకు. అందుకనే ఇది ఇక్కడ చూడండి, చాలా అంటే ఎక్స్ట్రాడినరీ స్టాల్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఈ స్టాల్లో మాత్రమే ఆ పర్పుల్ కలర్ ప్లాంట్ అనేది ఉందండి. దీని పేరైతే నేను మర్చిపోయాను, కానీ ఓన్లీ వన్ స్టాల్, ఈ స్టాల్లో మాత్రమే ఉండింది. చాలా బాగుంది ఇది. ఎంత 150 రూపీస్ ఎంతో చెప్పారు రేటు కూడా. ఈ స్టాల్ కూడా కేవలం ఎక్కువగా వాళ్ళు ఫ్లవర్ ప్లాంట్స్కి ప్రయారిటీ ఇచ్చారు ఈ స్టాల్లో కూడా. బాగుంది, ఈ స్టాల్ కూడా బాగుంది. అలాగే
ఇది దవా చాయ్ అంట. ఇందులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అన్నారు?
24 అండి.
24 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. మీరు ఇక్కడ రండి, దవా చాయ్ తాగండి. దీనికి మళ్ళీ ఫర్దర్గా చేసుకోవాలంటే మీ దగ్గర
మాది యాక్చువల్లీ కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 1లో హాస్పిటల్ ఉంటుందండి. దత్తు ఆయుర్వేదం అని ఆయుర్వేదిక్ హాస్పిటల్.
ఆయుర్వేదిక్ హాస్పిటల్, ఓకే, అక్కడ దొరుకుతుందా ఇది?
అవునండి.
దీనివల్ల బెనిఫిట్స్?
మెయిన్లీ బ్లడ్ ప్యూరిఫికేషన్ అండి, body detoxing, immunity boosting, BP sugar కానీ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్. అంటే ఓన్లీ న్యాచురల్ కదా, ఇందులో కెమికల్స్ కానీ కలరెంట్స్ కానీ అడిటివ్స్ ఏమి ఉండవు, ప్రిజర్వేటివ్స్ ఉండవు, ఓన్లీ న్యాచురల్ ఫ్రూట్స్ అంతా.
అచ్చా, ఇప్పుడు ఇలా ఎన్ని రోజులు తాగాలి, ఎప్పుడు తాగాలి?
మీ చాయిస్ అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ stomach తీసుకుంటే చాలా మంచిది. ఇదనే కాదు, ఏ మెడిసిన్ అయినా ఒక 40 డేస్ వాడితే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఇది తాగే కొంతసేపు ఏం తినకూడదు అలా ఏమైనా ఉన్నాయా?
అట్లా ఏమి ఉండదండి, రెగ్యులర్ టీకి రిప్లేస్మెంట్. మీరు అది ఎట్లయితే తాగుతారో సేమ్ అంతే.
అంతే. Very nice.
కావాలంటే ఇందులో పాలు ఉండవు, పౌడర్స్
మీ దగ్గర ఇప్పుడు అమ్ముతారా? ఎంత ఉంటుంది?
మీకు 800 ఉంటుంది, 400 ఉంటుంది, 250 ఉంది.
ఇప్పుడు మనకి ఎంత కప్పు కావాలంటే ఎంత వేయాలి?
ఇదిగోండి మేడం, అంత కప్పు అది పెద్ద కప్పు ఉంది కదా, ఇంకా పెద్ద కప్కి 1 టీ స్పూన్ వేయండి. ఇంత ఒక 10 నుండి 12 నిమిషాలు మరిగించండి. తర్వాత ఫిల్టర్ చేసుకుని తాగండి. మీకు తీపి కావాలంటే కొద్దిగా బెల్లం ఆర్ తేనె వేసేయండి.
ఇందులో హనీ వేసారా?
బెల్లం ఆ ఉన్న పిప్పిని పడేయకుండా మళ్ళీ వాటర్ వేసి మరిగిస్తే మళ్ళీ సెకండ్ టైం వస్తుంది.
బెల్లం వేసారా?
అట్లా అట్లా 3 to 4 times use చేసేయండి.
వన్ డేలో 4 టైమ్స్ తాగొచ్చు.
4 టైమ్స్ ఆగవచ్చు. Same 1 teaspoon.
Very nice. ఇక్కడ రండి, చాలా బాగుంది. మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. Very nice.
Thank you.
ఏమైనా ఉందా వేయడానికి? Hi sir, YouTube ओ रोज कितने का वो वाला ब्लैक रोज? सेंटेड బ్లాకా? ఏ వాలా? ఇలాగే రోజ్ కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. సెంటెడ్ రోజ్ అంట, బ్లాక్ రోజ్, సెంటెడ్ రోజ్ అన్నీ బాగున్నాయి. ఏ రోజ్ ప్లాంట్ కితనే కా వాలా? సెంటెడ్ రోజ్ బ్లాక్ వాలా
ये 250 का है मैडम।
250. आपके पास वो कितना?
200 200।
हाँ? कैलोंचो, कैलोंचो को इंडोर नहीं है ना वो वाला?
नहीं नहीं, प्रॉपर इंडोर है वो, जो अगर सनलाइट आती रहेगी थोड़े बहुत तो चल जाता है उसमें।
ये कितने का है वाला?
200, वो भी 200।
वो सब 200 200। ఇక్కడ అన్ని సెక్యులెంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ క్యాక్టస్ వెరైటీస్ కూడా ఉన్నాయి. Alpine Greens plants nursery. మన స్టాల్ నెంబర్ A14లో ఉన్నాము. ఇక్కడ అన్ని కూడా ఆర్కిడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి ఆర్కిడ్స్ అన్ని. ఇక్కడ మంచి కలెక్షన్ ఉంది. స్టార్టింగ్ రేంజ్ వచ్చి 500, 500 నుంచి 2500 దాకా ఉన్నాయి. ఫ్లోరల్ ఎసెన్స్ ఆర్కిడ్ ఫామ్ ఇది చాలా బాగుంది చూడడానికి. స్టార్టింగ్ ప్రైస్ నాకు చాలా బాగా నచ్చింది. ఎండింగ్ అంటే 2500 ఉంటుంది అనుకోండి. సో మీకు ఎవరికైనా ఆర్కిడ్స్ కావాలంటే మటుకు ఈ స్టాల్కి రండి, చాలా బాగుంది. స్టాల్ నెంబర్ ఎంత అండి?
13 14.
ఏనా? A13 14 A block.
మిర్చి ఏంటిది?
మిర్చి
చిల్లీ 100 రూపీస్ ఉంది.
మనం గ్రోమోర్ నర్సరీలో ఉన్నాము. చాలా బాగున్నాయి ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ అవి కూడా. ఒక వెరైటీ చూపిస్తాను చూడండి, అవి నాకు భలే బాగా నచ్చాయి. చూడండి, మన కోకోనట్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారంటే ఇలా తీస్తాం కదా, మర్చిపోయిన దీన్ని మంచి పదం ఉంది మనకి తెలుగులో, కానీ కొబ్బరిది తీసినప్పుడు వస్తుంది కదా, కొబ్బరి డొక్క అంటారు ఇన్ఫ్యాక్ట్ దీన్ని. దాంతో చూడండి అసలు ఎంత బాగా తయారు చేశారంటే చాలా బాగా నచ్చింది. ఇది ఒక హైలైట్ అని చెప్పొచ్చు ఈసారి నర్సరీ మేళకి. ఇది చాలా బాగుంది, ఇది very nice. World 3 family member Kalyani గారి స్టాలు. నాకు ఈమెకు స్టాల్ ఉందని తెలియదు. 3లో ఉంటారు అన్నమాట, గ్రూప్ 3లో వాళ్ళ స్టాల్కి వచ్చాం మనం. వీళ్ళ దగ్గర అన్ని ప్లాస్టిక్ అన్ని ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, ప్లస్ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయి, మంచి మంచిగా హ్యాంగింగ్ పార్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు పార్ట్స్ ఎవరికైనా కావాలన్నా, ఇండోర్ ప్లాంట్స్ ఎవరికైనా కావాలన్నా మన కళ్యాణి గారి స్టాల్కి వచ్చేయండి. ఏ సారో గ్రూపా?
A19.
A19. ఏ అది మరి ఎట్లా ఉంది? సారో గ్రూపేనా? ఓకే
Solar impact Saurabh.
Okay,
మనం తీసుకున్నాం ఫ్రాంచైజీ.
అవునా,
దాని తర్వాత మనం నర్సరీ రెండు కలిపి పెట్టాం.
ఓకే, బాగుంది, చాలా బాగుందండి. నాకు పేపర్ టైపు ఉంటాయి కదా నర్సరీ పార్ట్స్, అవి నాకు కావాలి హోల్సేల్లో.
ఉన్నాయి మేడం, మనం అమ్ముతాం.
మీకు నెంబర్ ఇస్తే నేను ఇస్తూ ఉంటా.
ఫ్రైడేస్ ఉంటాయి.
ఇది ఎంత పడుతుంది
ఇదైతే 10 రూపీస్ పడుతుంది, ఇదైతే 20, 18 అలా వస్తుంది.
పేపర్వి? నేను ఈ రోజ్ ప్లాంట్ నాకు నచ్చింది, నేను కొనుక్కున్నాను. ఇది అంట 150 రూపీస్ అంట. I think ఇది ఆర్కిడ్ రోజ్ అని అమ్ముతున్నారు నాకు తెలిసి. 150కి వచ్చింది, చాలా బాగుంది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మరి వర్షం రాకూడదని మీ అందరూ కూడా ప్రేయర్ చేయండి దేవుడికి, అందరూ మంచిగా ఉండాలి. వర్షం వస్తే స్టాల్స్ అన్ని డిస్టర్బ్ అయిపోతాయి, సో దేవుడే కాపాడాలి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
మరి మంచి కంటెంట్తో మీ ముందు వరకు సెలవు.
బాయ్.
బాయ్.